కొంచెం
అక్క, పైపింగ్ వేస్తున్నావా? అబ్బా, నువ్వు కుడితే మంచిగా సన్నం నీట్గా వస్తుంది, నేను కుడితే అస్సలు వస్తలేదు. ఎందుకు అట్లే దగ్గరకు అనుకుంటేనే చేస్తున్నా కానీ.
నువ్వు స్టిచ్ చేసేటప్పుడు ఏం చేస్తున్నావు అంటే చిన్న మిస్టేక్, ఇక్కడ మనం థ్రెడ్ పక్కకు వచ్చేసరికి భయపడకుండా కొంచెం ఇట్లా కాళ్ళ దగ్గర ఈ టాంచన ఉంటుంది కదా, ఇది లావట్టేది, దానికి కదుపుతున్నట్టున్నావు. ఇది కొంచెం జస్ట్ లేస్తుంది. నువ్వు కుట్టేటప్పుడు నేను చూసిన లేస్తుంది. ఈ మళ్ళీ కుట్టేటప్పుడు ఏంటంటే ముడతలు రాకుండా ఉండాలి, స్ట్రైట్గా రావాలంటే ఈ చేతి ఉందా, ఇంకో చేతి ఉందిగా, ఈ చేతిని ఇలా ఇట్లా దగ్గరకు పట్టి ముడతలు ఎక్కడ కూడా రాదు, ఇలా స్టిచ్ వేసుకోవాలి. నాకంటే అనుభవం కొద్దీ నేను క్లాత్ అనేది ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకొస్తాను. మీకు ఇప్పుడిప్పుడే కొత్తగా కాబట్టి కొంచెము అగులు బుగులు భయం భయం ఉంటుంది కదా, ఈ నార్మల్గా కావాలి కావాలన్నట్టు జాస దాని మీద ఉంటుంది. ఇలా కొంచెం ఈ చేతి అనేది కొంచెం ఇక్కడ కొంచెం లాగి పెట్టినట్టు వేయాలి. ఇట్లా ఇట్లా వేస్తే పైపింగ్ పక్కన పడుతుంది, కుట్టు కూడా నీట్గా వస్తుంది సాఫ్ట్గా, ఎక్కడ కూడా ముడతలు ముడతలు రాకుండా. ఇలా మళ్ళీ కుట్టేటప్పుడు ఏం చేస్తున్నావు అంటే నెక్ అనేది అట్లా కరెక్ట్ సర్దుకుంటలేవు, ఎటు నుంచి అటు అనేది వేసుకొస్తున్నావు డైరెక్ట్. ఇట్లా ఇట్లా ఈ షోల్డర్ దగ్గరికి రాగానంటే ఇది అంటే లోడింగ్ పద్ధతిలో వేస్తున్నా. నార్మల్గా అయినా కానీ ఇలా కుట్టు వేసుకొచ్చిన ఒక కుట్టు కరెక్ట్గా వస్తుందా లేదా, అటు ఇటు ఈక్వల్గా వస్తుందా లేదా చూసుకోవాలి. అర్థమైందా?
చూస్తా, ట్రై చేస్తా,
చేయాలి.
ఓకే.